కొత్త కొత్త వంటలెన్నో ఓ అత్త సిటికెలోనే నేను చేస్తా. గ్యాసు పొయ్యి ఉంటే చాలు లొట్టలేసే వంటకాలు ఇంటిలోనే వండి పెడతా. ఓ అత్త రకరకాలు వండి పెడతా. పొద్దుగాల నేను లేసి ఓ అత్త చాయ్ చేసి రొట్టె చేస్తా. గ్యాసు పొయ్యి ఉంటే చాలు విందు చేసే వంటకాలు వండి నేను వడ్డిస్తా. ఓ అత్త వండి నేను వడ్డిస్తా.
ఏ సిత్తరాల ఓ కోడలా, ఓ పిల్ల, వంటలన్నీ నువ్వు వండితే గ్యాసు బండ ఖాళీ చేసి లేనిపోని గోసలన్నీ మళ్ళీ మళ్ళీ రానీయకు. ఓ పిల్ల, గ్యాసు బండ ఖాళీ చెయ్యకు.
తెలంగాణ సర్కారు ఓ అత్త సబ్సిడీ గ్యాసు ఇచ్చే, 500 ఇస్తే ఇంటికొచ్చి గ్యాసు బండ వంట కోసం అప్పజెప్పే. ఓ అత్త ఇంటికొచ్చి అప్పజెప్పెను.
అవునా కొత్త కోడలా, ఓ లక్ష్మి, సంగతి ఇంకా నాకు తెలియదే. ఆ సబ్సిడీ గ్యాసు తోటి వంటలన్నీ నువ్వు చేస్తే మస్తు మస్తుగుంటాదే. ఓ పిల్ల, గ్యాసుకింకా కొదవలేదులే.
పండగకు పిండి వంటలు ఓ అత్త సిటికెలోన నేను చేస్తా. గ్యాసు పొయ్యి మీదే అప్పలన్నీ చేస్తా, అరిసెలన్నీ నేను చేస్తా. ఓ అత్త గర్జలన్నీ చేసి పెడతా.
శనగపిండి బజ్జీలెయ్యవే ఓ పిల్ల, మటను కూర మస్తు వండవే. మామొచ్చే ఎలా ఈ గ్యాసు పొయ్యి పైన జల్ది జల్ది అన్ని చెయ్యవే. ఓ పిల్ల, జల్ది జల్ది అన్ని వండవే. ఓ పిల్ల, జల్ది జల్ది అన్ని చేయవే. ఓ పిల్ల, జల్ది జల్ది అన్ని వండవే.
తెలంగాణ ఆడపడుచుల కోసం కేవలం 500కి రేవంతన్న ఇస్తున్న మరో వరం. తెల్ల రేషన్ కార్డు ఉన్న మహాలక్ష్ములందరికీ 500కే సబ్సిడీ గ్యాసు పథకం.